విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము makara Rasi వారికి 21 మార్చ్ నుంచి 31 మార్చ్ వరకు ఎలా ఉండబోతుంది గోచర గ్రహస్థితి ఆధారంగా రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాము. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఎంతో కాస్త తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. నేను చెప్పిన ప్రతి మాట ఇలాగే జరుగుద్దని అయితే మీరు అనుకోకండి. కాస్త కొన్ని జరిగే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే గోచర గ్రహస్థితి పరిణామం తప్పకుండా ఉండి తీరుద్ది. ఇక మిగతా జరగలేని విషయం ఏదైతే ఉందో అది మీ జాతక బలం పైన నిర్భరమై ఉంటుంది. కాబట్టి మీ జాతకంలో బలాబలాలు చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక చూసుకున్నైతే makara Rasi వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక గమనించినట్లయితే ధనస్థానం, ధన భావబలం అయితే పెరిగింది, కుటుంబ భావబలం అయితే పెరిగింది, వాణి భావబలం అయితే పెరిగింది, ఆలోచన భావబలం అయితే పెరిగింది, దాంతోపాటు ఆహార విచార లోపల భావబలం అయితే పెరిగింది, సంస్కార ఆలోచన పట్ల భావబలం కూడా పెరిగింది. అంటే ఒక రకంగా చెప్పాల్సింది ఏంటంటే makara Rasi వారు ప్రస్తుత సమయకాలం లోపల ఫ్యామిలీ, భోజనము, డబ్బు, అదే రకంగా ఒక వ్యక్తి తోడు ఇది కోరుకుంటున్నారు. ఇది కావాల్సింది మీకు. డబ్బు అయితే మీకు ఏదో విధంగా తప్పకుండా వచ్చి తీరుద్ది. ఎందుకంటే ధనాధిపతి అదే రకంగా రాశాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల ఇది మరీ మంచి విషయం. ఎందుకంటే లాభాధిపతి ధనాధిపతి ధనస్థానంలో ఉండడం ఇది చాలా మహాధన యోగం. ఇది ఇదే టైం లోపల ఏదన్నా ఆస్తి పంపకాల గురించి కావచ్చు, ప్రాపర్టీ విషయాల గురించి కావచ్చు, లేకపోతే షేర్ మార్కెట్లో ఏదైనా లాసెస్ కనుక అయి ఉన్నట్లయితే, లేకపోతే కొత్త బిజినెస్ మొదలు పెట్టాలనుకున్నట్లయితే అలాంటి వ్యక్తులకి జాతకంలో దశ కనుక సరిగ్గా ఉన్నట్లయితే మీరు చేసినట్లయితే ఎలాంటి అభ్యంతరం లేదు. సమయం చాలా బాగుంది. తృతీయ స్థానంలో రవి ఉండడం వల్ల, అష్టమాధిపతి ప్రత్యేకంగా పరాక్రమ స్థానంలో ఉండడం వల్ల ఇది ఆకస్మికంగా బ్రదర్స్ తోటి అనవసరమైన విషయాల గురించి తగులు అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. అన్న కావచ్చు, తమ్ములు కావచ్చు, అనుకోకుండా ఆకస్మికంగా తగులు అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో ఈ makara Rasi వారికి అయితే ఎక్కువగా ఉండబోతుంది. అండ్ ఇంకో పాయింట్, ఒక విషయం తెలుసుకోవడం ప్రయత్నించండి. makara Rasi వారు ఎలాంటి డాక్యుమెంట్ పైన రాబోయే రోజుల్లో ఆలోచించకుండా సైన్ అయితే అస్సలు చేయకండి. గోచర గ్రహస్థితి మీకోసం చాలా బాగుంది, ఎలాంటి అభ్యంతరం లేదు. ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ప్రాబ్లం నుంచి బయటపడతారు. కానీ మీ కోరిక ఏదైతే ఉందో, మీకు ఏదైతే కావాల్సింది ఉందో అది ఎవరితో ఎక్కువ పంచుకోకండి. నాకు ఇది కావాలా, ఇది ఉంటే బాగుండగలుగుతానని మీ ఇచ్చని ఎవరి ముందు వ్యక్తం చేయకండి. ఒకవేళ మీ ఇచ్చని ఎవరి ముందు కనుక మీరు వ్యక్తం చేసినట్లయితే ఆ ఇచ్చ మొత్తం అవ్వదు, ఆ కోరిక పూర్తి అవ్వదు. కాబట్టి మీ ఇచ్చని మీలో దాక్కుపెట్టుకోండి. అవసరమైనప్పుడు అదే తప్పకుండా బయట వచ్చి తీరుద్ది. ఇంకో పాయింట్ కనుక చూసుకుంటే makara Rasi విద్యార్థులకి టైం చాలా బాగుంది. ఈ స్పెషల్ కనుక చూసుకుంటే 25th March తర్వాత ఈ makara Rasi విద్యార్థులు ఎవరైనా ఉండండి, వాళ్ళ కెరియర్ లోపల ఒక టర్నింగ్ పాయింట్ కలగబోతుంది. కెరియర్ లోపల టర్నింగ్ పాయింట్ రాబోతుంది. అది ప్రేమ జీవితం అని అనుకోండి, అది లేకపోతే కెరియర్ లోపల ఏదైనా మంచి ఆపర్చునిటీ అని అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు. కానీ టర్నింగ్ అయితే మంచి విషయాల లోపలనే కాబోతుంది. ఆరోగ్యపరంగా makara Rasi వారికి అంత అనుకూలంగా ఉండదండి. అష్టమ స్థానం పైన కుజుడు సంబంధం, శని సంబంధం, దాంతోపాటు శుక్రుని సంబంధం ఉండడం ఇది అంత యోగ్యం కాదు, ఇది అంత శుభం కూడా కాదు. కాబట్టి ప్రత్యేకంగా ఆడవాళ్ళ జాతకంలో, బై బర్త్ జాతకంలో శుక్రునితో పాటు కుజుని సంయోగం కనుక్కున్నట్లయితే అలాంటి ఆడవాళ్ళు ఈ సమయం ప్రెజెంట్ లోపల హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. క్యారెక్టర్ పాడయ్యే అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువ ఎవరితో మాట్లాడకండి, ఎక్కువ ఎవరితో మాట్లాడకండి. మరి అంత మాట్లాడాల్సిన అవసరం కనుకున్నట్లయితే ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి. ఏదో ఈ వ్యక్తి మనకు చాలా క్లోజ్ అని ఎక్కువ కనుక మాట్లాడినట్లయితే అవతల వ్యక్తి మీరు మాట్లాడిన మాటకి అర్థం వేరే చేసుకుంటారు. కాబట్టి అలా కాకుండా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఇక మిగతాన్ని కనుక చూసుకున్నైతే makara Rasi వారికి బాగుంది, ఇబ్బంది అయితే ఎక్కువ లేదు, ధైర్యంలో వృద్ధి కలగబోతుంది. చేయాల్సిన పని ఏదైతే ఉందో అది సక్రమంగా పరిపూర్ణంగా చేసే అవకాశం చాలా ప్రబలంగా ఉండబోతుంది. కాస్త వ్యక్తిగత జీవితం లోపల కాస్త ఒక కొత్త కొత్త ఆలోచనలు రాబోతున్నాయి. ఈ కొత్త కొత్త ఆలోచనలు మీకు చాలా చాలా ముందుకు తీసుకెళ్ళబోతున్నాయి. కాబట్టి ఈ టైం లోపల చాలా చాలా క్రియేటివిటీ అయితే మీలోని పెరగబోతుంది. ఎవరైతే ట్రావెలింగ్ చేస్తారో వాళ్ళు కాస్త చూసుకొని ట్రావెలింగ్ చేయడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం కూడా చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. అది ఆడవాళ్ళని కావచ్చు, మగవాళ్ళని కావచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా ప్రతిరోజు చదువుకోండి. శ్రీమాత్రే నమః.